హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, khammam రియల్ ఎస్టేట్. ఈరోజు కొత్త ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు రావడం జరిగిందండి. చాలామంది కూడా ఖమ్మం టు సూర్యాపేట హైవే ధరలు ఎలా ఉన్నాయి ఏంటో అడుగుతున్నారు. దా దాంతోపాటు కొంతమంది హైవే గురించి కూడా కొంచెం అవగాహన లేదు కాబట్టి ఈ హైవేని కొంచెం సిటీ వరకు, తల్లంపాడు నుంచి సిటీ వరకు నేను తీద్దాం అనుకున్నాను. ఇప్పుడు మనం తల్లంపాడు దాటిన తర్వాత పెట్రోల్ బంక్ నుంచి మనం స్ట్రైట్కి వెళ్తున్నామండి, సిటీలోకి వెళ్తున్నాము. ఓకే, ఒకసారి ఈ సరౌండింగ్లో ధరలు ఎలా ఉన్నాయి, ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో ఒకసారి చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్గా రిలేట్ షేర్ చేయండి. ఓకేనా? సో ఈ సరౌండింగ్లో ధరలు చూసుకున్నప్పుడు చాలా ధరలు ఎక్కువగా ఉన్నాయండి. ముఖ్యంగా ఈ సరౌండింగ్లో వచ్చేసి జే జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్ అండి. అదేవిధంగా ముఖ్యంగా మనకి జిల్లా చెరువు దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానివ్వండి. సో ఈ సరౌండింగ్ వచ్చేసి మన international schools, Sri Chaitanya engineering colleges ఈ తల్లంపాడు దగ్గర ఏరియాలో. ఓకేనా? అతిపెద్ద ఫంక్షన్ హాల్స్ కానివ్వండి. అదేవిధంగా ఫ్యూచర్లో software companies, I T hubs, okay, so three star hotels ఇవన్నీ కూడా వస్తున్నాయి ఈ సరౌండింగ్లో. సో ఈ సరౌండింగ్లో వచ్చిన తర్వాత మనం తీసుకుంటే ధరలు పెరిగే అవకాశం ఉంటుంది, అప్పుడు కొనలేము. సో ముందే తీసుకోవాలి. ప్రజెంట్ ఈ సరౌండింగ్లో ధరలు ఎలా ఉన్నాయంటే విపరీతంగా ఉన్నాయండి. చాలామంది అంటున్నారు, ఏంటి తల్లంపాడు దగ్గర అంత రేట్లు ఉన్నాయా, కూసుమంచి దగ్గర అంత ధరలు ఉన్నాయా అంటున్నారండి. అవునండి, రోజు రోజుకి ఖమ్మం కూడా పెరుగుతూ ఉంటుంది. సో అందువలన ధరలు కూడా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు వాళ్ళ బ్రిడ్జి కింద నుంచి మనం వెళ్తున్నాము. ఇక్కడ సీక్రెట్ డిగ్రీ కాలేజీ తల్లంపాడు బ్రిడ్జి కింద లెఫ్ట్ సైడ్లో ఉందండి, చూస్తున్నారు కదా. సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్కి వెళ్ళిపోతున్నాం. ఈ సరౌండింగ్ ధరలు చూసుకుంటే కనీసం కూడా పన్నెండు వేల ఎనిమిది వందలు, పదమూడు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, ఓకే, అదేవిధంగా పదహారు వేలు, పద్నాలుగు వేలు. మీరు స్ట్రైట్గా చూస్తున్నారు కదా, అదేనండి శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కాలేజు. పద్నాలుగు వేలు, పదహారు వేలు ఇలా ఉన్నాయండి. అంటే ధరలు కూడా విపరీతంగా రోజు రోజు కూడా పెరిగిపోతున్నాయి. సో మనం ఏం చేయాలంటే మనం తక్కువ ధర ఉన్నప్పుడే తీసుకోవాలి. ఇంతకుముందు చాలామంది కొంతమంది yellandu హైవేలో తీసుకున్నారు, కొంతమంది వచ్చేసి వరంగల్ హైవేలో తీసుకున్నారు, ఇంకొంత కస్టమర్స్ వచ్చేసి వైరా రోడ్లో తీసుకున్నారు, బోనకల్ హైవేలో తీసుకున్నారు, కోదాడ హైవేలో తీసుకున్నారు. మరి సూర్యాపేట హైవేలో తీసుకున్నారా? తీసుకోవాలని ఆలోచన ఉంటే ఇప్పుడే తీసుకోండి, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకా ధరలు పెరిగే అవకాశం ఉంది. ఈ ఏరియాలో ఒక వీడియో నేను చేయడం జరిగింది. పన్నెండు వేల మూడు వందల గజం చాలా తక్కువ రేట్ అండి. ఈ సరౌండింగ్లో సో మెనీ వెంచర్స్ ఉన్నాయి, చాలా వెంచర్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి దేవరపల్లి హైవే వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఇదంతా కూడా రాబోయే ఆగస్టు తర్వాత, సెప్టెంబర్ తర్వాత విపరీతంగా క్రేజ్ వస్తుంది హైవేకి, ఎందుకంటే ట్రాఫిక్ మొత్తం ఇటు నుంచే వస్తుంది. సో ఎప్పుడే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఎందుకంటే రాబోయే రోజుల్లో డబల్ త్రిబుల్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి. రేట్లు కూడా విపరీతంగా పెరగబోతున్నాయి. ఇది చూస్తున్నారు కదా రైట్స్, ఇది పొన్నికెళ్ళి ఏరియా అండి, పొన్నికెళ్ళి సర్కిల్ అంటారు దీన్ని. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఖమ్మం వరంగల్ ఎక్స్ రోడ్డు దగ్గర ఖమ్మం వరకు వెళ్ళిపోతున్నాము.
చూస్తున్నాం కదండి. సో ప్లానింగ్ చేసుకోండి. ఈ హైవే చూస్తున్నారు ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ అయిపోయిందో. సో ఇంకా ఈ హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఆలోచన ఉన్న వాళ్ళు ఇప్పుడే చేయండి. ఎందుకంటే ఆగస్టు తర్వాత దేవరపల్లి హైవే ఓపెన్ అయితే ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ట్రాఫిక్ హెవీగా, ఎందుకంటే ఇటు hyderabad రావాల్సిన వెహికల్స్ మొత్తం కూడా విజయవాడ వెళ్లకుండా ఇటు నుంచి షార్ట్ కట్లో వస్తాయి కాబట్టి ఇంకా రేటు పెరిగి విపరీతమైన క్రేజ్ ఉంటుంది. కాబట్టి సో ప్లానింగ్ చేసుకోండి, ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి. రాబోయే రోజుల్లో ఇంకా క్రేజ్ వస్తుంది ఈ హైవేకి, ఖమ్మం టు సూర్యాపేట హైవేకి. ఓకేనా? సో మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you so much.